ఈరోజు వినదగునెవ్వరు చెప్పినాలో మూడో వాక్యం అన్నమాట. పరహితమే పరమధర్మము. భాగవతంలో ఆలాహలం భక్షణ సమయంలో పరమేశ్వరుడు పార్వతీదేవితో ఒక అద్భుతమైన మాట అంటాడు. పరహితము సెయ్యునెవ్వడు పరహితుండగును భూత పంచముకున్. పరహితమే పరమధర్మము, పరహితునకు నెదురు లేదు పర్వేందుముఖి. చంద్రబింబం వంటి ముఖము గల ఓ పార్వతి, నేను ఆలాహలం భక్షణం చేయడానికి వెళ్తున్నానని బెంగ పెట్టుకోకు. మనసులో ఇతరులకు ఉపకారం చేయాలన్న బుద్ధి ఉండాలి. కాలము దుర్వినియోగం అవ్వకూడదు. ఆ కాలమును ఆలంబనముగా చేసుకుని ఎప్పుడూ నా వలన సమాజానికి ఏదో ఒక ఉపకారం జరగాలని ఎవరు తాపత్రయపడుతూ ఉంటారో వారికి పంచభూతముల అనుగ్రహం కలుగుతుంది. పంచభూతములు అనగా భూమి, అగ్ని, నీరు, ఆకాశము, వాయువు సంతతం చుట్టూ ఉంటాయి. వీటి యొక్క అనుగ్రహం ఉంటే మనిషి అంతకు మించింది ఇంకొకటి ఉండదు. శివుడి యొక్క కంఠం దగ్గర అలాగా ఉంటుంది అంటారు కదా, అప్పుడు చూసల్లో ఉంటుంది. అంటే ఫస్ట్ అప్పుడు దేవతల
విషాన్ని మింగేస్తాం.
దితి అతిథి అని ఉంటారనమాట. వాళ్ళ కృతయుగంలో సత్యయుగం అని ఉండిద్ది. అప్పుడు వాళ్ళు ఏంటంటే ఎప్పుడు భూమి మీద ఇలా మనుషులు శరీరంతో ఇంక చావు లేకుండా బ్రతకాలి అని అనుకుంటారు. అనుకున్నప్పుడు క్షీర సముద్రం అని ఉంటుంది. దాన్ని చిలికితే అమృతం వచ్చిద్ది, అది తాగితే ఎక్కువ రోజులు బ్రతుకుతారు అని చెప్పేసి అనుకుని చేస్తూ ఉంటారు. ఫస్ట్ దానిలో నుంచి విషం వచ్చింది. ఆ విషం వచ్చినప్పుడు మరి ఆ విషయాన్ని ఎవరు తాగుతాడు? అది ఎవరు తాగితే అది విషం తాగితే చనిపోతాం కదా. కానీ శివుడు అంటే చావు లేనోడు. శివుడు ఒక్కడైతేనే దీన్ని తాగి జీర్ణించుకోగలడు అని చెప్పి జీర్ణించుకోడు, మింగితే ఆయనకు కూడా ఏమవుదు. అందుకని కంఠంలోనే పెట్టుకుని ఉంటాడు అనమాట. అందుకే శివుడు ఫోటోలు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కంఠంలో ఉండిద్ది. ఆ కంఠం తాగుతున్నప్పుడు మరి పార్వతీదేవి భర్త కదా, వాళ్ళు ఆవిడకి బాధ ఉండిద్ది కదా, మరి ఏమన్నా అయ్యిద్దేమోనని బెంగ ఉండిద్ది కదా. అప్పుడు శివుడు ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు నేను అది తీసుకోకపోతే ఇంకా దేవుడే తీసుకోలేకపోతే మనుషులు ఇంకా యక్షులు, అప్పట్లో కిన్నెరులు, కింపురుషాదులు, గంధర్వులు వీళ్ళందరూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళందరూ అస్సలు తీసుకోలేరు దాన్ని. అందుకని అది ఎక్కడైనా వదిలినా, భూమి మీద వదిలినా అదంతా మసి అయిపోయిద్ది, ఇంకా ఎవ్వరు మిగలదు, భూమి అనేది ఏమి ఉండవు అనమాట. అందుకని నేనైతేనే దాన్ని తీసుకోగలను. ఎప్పుడు పరులకు ఉపయోగపడాలి అనే బుద్ధి ఉంచుకోవాలి. ఉంటే దానిలో మనం చేసే పనిని బట్టి పంచభూతాలు, ఈ నేచర్ వల్లే కదా మనం బ్రతుకుతుంది. సృష్టి ఒక్కసారి తిరగబడిందంటే ఏమవుతుంది? మనం ఏం చేయలేం.
అందరం చనిపోతాం.
భూమి భూమిగా ఉన్నప్పుడు, సముద్రం సముద్రంలాగా అక్కడి వరకే ఉండినప్పుడు పొంగొచ్చిందంటే సునామీ అయితే ఏమవుతుంది? ఎంత పెద్ద బిల్డింగ్లు ఎంత పెద్దగా కట్టినా కూడా ఆగవు. అలాగే వానలే వచ్చినాయి అనుకో, కొన్నిసార్లు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి 10 days అలా వచ్చినప్పుడు కొన్ని ప్రాంతాల్లో వరదలు అయిపోయి కొన్ని కొన్ని గుడుల్లో చూసారా, ఊళ్ళు ఊళ్ళు బస్సులు కార్లు అవన్నీ కూడా మునిగిపోయి కొట్టుకెళ్ళిపోయి కాలువల్లో కలిసిపోయి ఎంత బీభత్సం జరిగింది.
విజయవాడలో అప్పుడు విజయవాడలో కూడా అయిపోయింది.
ఏటి పని? ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అవే దేవుళ్ళు. సూర్యుడు అనేవాడు రోజు రాకుండా ఉన్నాడు అనుకో, ఏమవుతుంది? మనకి బట్టలు ఎండవు. రోజు ఒకరోజు 10 డ్రెస్సులు ఉన్నాయి అనుకో, 10 రోజులు వేసుకుంటాం. 11వ రోజు నుండి ఏమైంది మన పరిస్థితి?
ఈ పంచభూతాలన్నీ కరెక్ట్గా వాటి పని అవి చేసుకున్నప్పుడు మాత్రమే మనం పర్ఫెక్ట్గా ఉండగలం. మనం చేసే పనులు బాగుంటేనే అవి కరెక్ట్గా అవి వాటి పని కరెక్ట్గా చేస్తాయి. అందుకని మనం చేసే వాటిలో మనకన్నా కూడా పరోపకారం కోసం ఎక్కువ చేయాలి అని ముందు దేవుడైన శివుడే మనందరికీ చేసి చూపించి మనల్ని చెయ్యండి, మీరు అలా బ్రతకండి అని ఆదర్శంగా ఉండడానికి చెప్తున్నాడు అనమాట. అయితే ఈ పంచభూతములు మనుషులకు ఎందుకు అనుకూలంగా ఉంటాయి అనగా, మనుషులకు మాత్రమే అందరికన్నా పరోపకార బుద్ధి ఉండాలి. మనుషుడు ఒక్కడే నా వలన జీవకోటిలో ఎవరికో ఒకరికి ఏదో ఉపకారం జరగాలి అనుకుంటాడు. ఇతర ప్రాణులు ఆ మాట అన్వయము అవ్వదు. నా వలన సమస్త ప్రాణులకు ఏదో ఒక ఉపకారం జరుగుగాక. నేను చేస్తున్న ఈ పని వలన రోజు మొత్తము మీద ఎవరికైనా ఉపకారం జరుగుతుందా? నాకు ఏ ప్రయోజనమూ వద్దు. భగవంతుడు ఇచ్చిన విభూతి వలన ఏ ప్రతిఫలము ఆపేక్షించకుండా 10 మందికి ఉపకారం చేయగలిగితే ఈశ్వరుడు ఇచ్చినది సమాజమునకు నైవేద్యముగా పెట్టి ఆనందపడతానని అనగలిగిన పరమహితము చేయగలిగితే పంచభూతములు సహాయపడతాయి. ఇప్పుడు ఉన్నాయి కుక్కు ఉంది, ఒక యజ్ఞం చేయాలనుకుంటే చేయగలదా? అన్నదానం చేయాలనుకుంటే చేయగలదా? చేయలేవు కదా. లేదు ఇంకా వేరే జీవులు ఏవి చేయలేవు. ఇప్పుడు ఎన్ని లక్షల జీవులు ఉంటాయి కదా, పక్షులు ఉంటాయి, పెట్టగలవా? చేయలేవు. మనిషి మాత్రం అన్నదానం చేయాలనుకుంటే చేయగలడు. అప్పుడు అవి తినడం వల్ల కుక్కలు, నెక్స్ట్ ఇంకా అన్ని పక్షులు ఇవన్నీ కూడా చేయగలవు అనమాట.
ఆవులు.
మనిషి ఒక్కడే అనుకోవాలి పరోపకార బుద్ధి కలిగి ఉండాలని. మనం చేసే దాన ధర్మాల వల్ల మిగతా అన్ని మంచి కర్మల వల్ల మిగతా అన్నీ కూడా మంచిగా ఉండగలుగుతాయి. వారికి ఆపద అన్నమాట అన్వయము కాదు. ఈ మనం అలా చేస్తే పంచభూతాలు మనకు సపోర్ట్ చేసింది అనుకో, ఇంకా ఆపదలు అనేవి రావు. పంచభూతముల సమన్వయమే జీవితం చెప్పాను కదా. అవన్నీ ఆటి స్థానాల్లో అవి ఉన్నంత వరకే మనం మనలాగా ఉండగలం. అవి కానీ ఒక్కసారి తిరగబడి అంటే మన శక్తి వల్ల ఏమీ అవ్వదు. పరమహితము చేయాలి అనుకునేవాడు వానికి భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ప్రత్యక్షమైన ఉదాహరణకు ప్రాతస్మరణీయురాలు డొక్కా సీతమ్మ గారు. ఆవిడ వశిష్ఠ వామదేవ అన్న రెండు గోదావరి పాయల మధ్య లంకల గన్నవరం అనే చోట ఉండేవారు. ఆవిడ నిరతాన్నదాత, వచ్చిన వారందరికీ భోజనం పెట్టేవారు. ఆమె జీవితంలో ఒక్కసారి అంతర్వేది చూడాలని మేనాలో బయలుదేరి వెళ్తున్నారు. ఒకవైపు నుంచి పెళ్లివారు వస్తూ ఉండగా అందులోని పిల్లలు అమ్మ ఆకలి వేస్తుంది, నడవలేకపోతున్నామని అడుగుతుంటే పెద్దవారు కొద్ది దూరంలోనే డొక్కా సీతమ్మ గారు ఉన్నారు, వారు రాత్రి పగలు అని లేకుండా ఎవరు వచ్చినా అన్నం పెడతారని చెప్తుండగా ఆ మాట డొక్కా సీతమ్మ గారు విని ఇంటికి వెళ్తే భర్త గారు అన్నం పెట్టేవారు ఉన్నారో లేదో, సీతమ్మ గారు లేరని చెప్పి పంపిస్తారేమో అని అంతర్వేది వెళ్లకుండా మేనా ఎక్కి వెనక్కి తిప్పి తిరిగి వచ్చేసి వాళ్ళు వచ్చే లోపల అటక మీద నుంచి బెల్లపు దిమ్మలు కిందకి దింపి పానకం కలిపి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చి త్రాగుతూ ఉండమని చెప్పి గబగబా వంటలు చేసి వారందరికీ భోజనాలు పెట్టింది. డొక్కా సీతమ్మ గారి గురించి వింటున్నారా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారి ఇవి చేస్తున్నారు చూసారా? ఇలాంటి మహనీయులను తలుచుకున్నంత వరకే మనం ఉంటుంది. ఆదర్శమూర్తురాలు ఇప్పుడు కాదు, కట్టెల పొయ్యిల మీద ఉండి ఎప్పట్లోనూ కట్టెల పొయ్యి మీద ఉండి ఎంతమంది వచ్చినా సరే లేదు అనేది పెట్టేది కాదండి. ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయి, అందరి దగ్గర డబ్బులు ఉంటున్నాయి. ఇప్పుడు కాలం వేరు, అప్పట్లో అంత ఇది ఉండేది కాదు. వరకు అన్నం దొరకాలంటే చాలా కష్టంగా అనిపించేది అనమాట అప్పుడు పరిస్థితులను బట్టి. కానీ ఆవిడ ఎలాంటి వాళ్ళు వచ్చినా సరే, ఏ సమయంలో వచ్చినా కూడా, అర్ధరాత్రి పూట వచ్చినా కూడా ఆవిడ భోజనం పెట్టే పంపించేది అనమాట. అలా ఒకసారి అయితే నేను విన్న దాని ప్రకారం అయితే ఒకసారి ఒక దొంగ వచ్చాడంట. దొంగ వచ్చి అక్కడ వాళ్ళ అరుగు మీద పడుకుని చలి జ్వరంతో ఉంటే ఆవిడ ఏంటయ్యే సడన్గా చూసి పడుకునేటప్పుడు ఏంటి ఎలా వచ్చావు అని అడిగితే అక్కడ పడుకున్నాడు అతను. దొంగని తెలియదు ఆవిడకి, ఎవరో మనిషి అనుకుని చెప్పి చాలా చలి జ్వరంతో ఉన్నాడని ఆవిడ లోపల పిలిచి అలా ఆయన బట్టలు ఉంటే ఇచ్చి మంచిగా చేసి అన్నం పెట్టి పంపించిందంట. చీ, నేను చేసే పనులకి ఆ దొంగ కూడా మారాడంట, నేను చేసే పనులకి నన్ను ఎవరు ఇలా చేయరు. కానీ ఇంకా ఆయన వెళ్ళక ఆ రోజు అక్కడ ఉండిపోయాడు. ఈవిడ నాకు అన్నం పెట్టింది అని చెప్పి ఆయన దొంగ కూడా మంచి మనిషిలాగా మారి ఆవిడ చేసే పనులన్నిటి గురించి ఇంకా మంచిగా చెప్పుకుంటా వెళ్ళాడని నేను విన్నది. అయితే ఇప్పుడు అలా ఇట్లాగే ఇది రియల్గా జరిగింది. ఇవన్నీ ఎలా వచ్చిందంటే తర్వాత తెలుస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి అలా ఒకే ఒక్కసారి ఆవిడ జీవితం మొత్తం మీద ఎప్పుడు ఎవరిళ్ళకి వెళ్ళేది కాదు, ఏ ఫంక్షన్లకి ఎక్కడికి వెళ్ళేది. ఒక్కసారి మాత్రం అంతర్వేది వెళ్ళాలనుకుని మేనాలను ఉండే అనమాట. అవి గుర్ర ఈ మనుషులు ఎక్కించుకుని తీసుకెళ్ళే. ఇదివరకు పడవలు, ట్రాన్స్పోర్ట్ రోడ్స్ ఇవన్నీ ఉండే కాదు. పడవలు కానీ ఏరోప్లేన్స్ కానీ లేకపోతే బస్సులు కానీ ఇవేం ఉండేవి కాదు. ఎక్కడికైనా వెళ్ళాలంటే గుర్రాల మీద రోడ్డు ప్రయాణం అయితే, లేదంటే ఇద్దరు మనుషులు ఎక్కించుకుని పాత సినిమాల్లో చూపిస్తుంటాయి పల్లకిలాగా ఉంటాయి, ఎక్కించుకుని వెళ్ళి మోసేవాళ్ళు. ఆ మోస్తున్న వాళ్ళకి డబ్బులు ఇచ్చి అట్లా ఉండే అనమాట. మేనా అని ఉండే అలా కట్టించుకుని వెళ్ళాలన్నమాట దూరం వెళ్ళాలనుకున్నప్పుడు. అలా కట్టించుకుని ఒకే ఒక్కసారి వెళ్తున్నారంట. కొంచెం దూరం వెళ్తుంటే వేరే ఊరు నుంచి వస్తున్న వాళ్ళు ఇక్కడ అన్నం దానం జరుగుతుంది పిల్లలు అడిగితే వాళ్ళు చెప్పారనమాట వాళ్ళ పేరెంట్స్, కొంచెం దూరం వెళ్తే సీతమ్మ గారు ఉంటారు, డొక్కా సీతమ్మ గారు, ఆవిడ మీకు అన్నం పెడతారని. ఆ మాట మేనాలో ఉన్న ఆవిడ విని వాళ్ళకంటే ముందు వాళ్ళు నడుచుకుంటూ రావాలిగా, ఈవిడ మేనాగా త్వరగా వచ్చేసి ఇంటికి వస్తున్నారు, ఇంటికాడ మా వారు ఉన్నారు, ఒకవేళ ఆవిడ లేదని పంపించేస్తారా ఏమో ఎందుకు వచ్చిందని చెప్పి ఆవిడ వెళ్ళిపోయి ముందు వాళ్ళు వస్తున్నారని తెలుసుకుంది కదా. ఈ పైన బెల్లాలు అవన్నీ అటకల మీద పెట్టేవాళ్ళు ఇంతవరకు వాళ్ళు తీసేసి ముందు వాళ్ళకి వస్తాక ముందు కొంచెం ఏదో ఒకటి పడింది అనుకో కడుపులో, వాళ్ళు ఇది అవుతారుగా, బెల్లం పానకం కనిపించి ఆవిడకు వంట చేసి వాళ్ళకి పెట్టిందనమాట ఆ సమయంలో. అలాంటి సాదర స్వభావం కలిగింది. ఆవిడ గురించి తెలుసుకునే ఆవిడ పేరు మీద చేయాలని చెప్పి ఈ పవన్ కళ్యాణ్ కానీ ఇంకా చాలామంది చేస్తున్నారు ఇప్పుడు ఈ డొక్కా సీతమ్మ గారి పేరు మీద. అంత గొప్ప వ్యక్తిత్వం గల ఆవిడనమాట. అయితే ఒకప్పుడు విశేషమైన కరువు వచ్చింది. ఐశ్వర్యం అంతా పోయి మరుసటి రోజు వచ్చిన వారికి మాత్రమే అన్నం పెట్టగల స్థితి ఏర్పడింది. ఆ దంపతులు ఎల్లుండి వచ్చిన వాళ్ళకి అన్నం ఎలా పెట్టాలి అన్న బాధతో పడుకున్నారు. భగవంతుడు అన్నీ గమనిస్తూనే ఉంటాడు. సీతమ్మ గారి భర్త జోగన్న గారు ఎన్నాళ్ళ నుంచో వ్యవసాయం చేస్తున్నారు. ఆ రోజున సాయంత్రం ఆయన మట్టి తవ్వుతుండగా కంగుమని చప్పుడు వచ్చింది. తీసి చూస్తే రెండు బిందెలు కట్టి కనపడ్డాయి. ఇంటికి వచ్చి ఆ బిందెలు పగలగొట్టి చూస్తే లోపల బంగారు మొహరీలు బయటపడ్డాయి. వాటితో ఆ దంపతులు నిరంతరం అన్నదానం చేస్తూ ఉన్నారు. అంతే కదా మరి, పెడుతూ ఉంటే తింటూ ఉంటే కొండలైనా కరిగిపోతాయి అంటారు కదా. మరి పెడుతూ ఉంటే వాళ్ళ దగ్గర కూడా అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చే వాళ్ళకి తప్ప ఇంకా పెట్టలేము అని వాళ్ళు బాధపడ్డారు. కానీ మంచి చేసే వాళ్ళకి దేవుడు మంచి చేస్తాడు అని చెప్పేసి దేవుడు అనేవాడు ఉన్నాడని చూపించుకోవడానికి ఎప్పుడు చేసే వ్యవసాయమే మరి. ఆ పొలాల్లో అప్పుడు కనిపించకుండా వీళ్ళకి అవసరమైనప్పుడు మాత్రమే ఆ లంకి బిందెలు కనిపించి అందులో బంగారం ఉంటే అవి అమ్మి ఎప్పుడు ఇంకా వాళ్ళు ఉన్నంత కాలం అన్నదానం చేస్తూనే ఉన్నారంట. మహారాజు ఎడ్వర్డ్, అప్పట్లో రాజులు ఉండేవాళ్ళు, రాజుల కాలం. ఎడ్వర్డ్ 11 లండన్లో పట్టాభిషేకం చేసుకుంటూ సీతమ్మ గారి అన్నదాన వైభవం విని ఆమె వస్తే సంతోషిస్తాను, రాకపోయినా ఫోటో పంపిస్తే పక్కన వేరొక సింహాసనం మీద ఆ ఫోటో పెట్టి నేను పట్టాభిషేకం చేసుకుంటాను అని ఆ రోజు మెజిస్ట్రేట్ ద్వారా, కలెక్టర్ ద్వారా, గవర్నర్ జనరల్ ద్వారా ఆవిడకు ఆహ్వానం పంపారు. ఆమె నేను పరమాత్మ సేవగా చేశాను తప్ప నాకు ఈ సత్కారం వద్దు అన్నారు. అయినా ఎడ్వర్డ్ 7 సీతమ్మ గారి చిత్రపటం పక్కన పెట్టుకుని పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆ తల్లి శరీరం వదిలిపెట్టినప్పుడు అంత రాజుకి ఏం అవసరం? ఆవిడ చేసే మంచి పనుల వల్ల ఆయనకి హృదయం కదిలి, అలాంటి గొప్ప వ్యక్తులు నిజంగా మనిషి రూపంలో ఉన్న దేవుళ్ళు అనమాట వాళ్ళు. నిజంగా అంతే కదా. నా దగ్గర ఉంటే నేను ఎందుకు పెట్టాలని ఆలోచిస్తాం, లేదా నిన్న చేశాను ఇవాళ ఎందుకు చేయాలని, లేదా సంవత్సరం నుండి చేస్తున్నా ఇంకెంతసేపు ఇదేనా ఎందుకు చేయాలని విరక్తి అనేది వస్తుంది కదా. చేసే మంచి మీద త్వరగా వచ్చింది, చెడు మీద వచ్చినా రాకపోయినా విరక్తి అనేది. ఆవిడకి అలా లేకుండా నిరంతరం అలా వచ్చినాయి ఏం దొరికినాయి ఇప్పుడైనా సరే మనం దాచేసుకుందాం లేదా మన పిల్లలు గుంజేసుకుందామని ఆవిడ ఉంచుకోకుండా ఎంతసేపు అన్నదానానికే చేసింది అనమాట. అప్పట్లో లండన్లో పట్టాభిషేకం చేసుకుంటున్న రాజు ఈవిడ యొక్క ఆవిడని ఆహ్వానించారు ఆవిడ యొక్క పట్టాభిషేకానికి. ఆవిడ రాలేకపోతే కనీసం ఫోటో అయినా తీసుకురమ్మని అప్పట్లో ఉన్న గవర్నర్లు, కలెక్టరేట్, మెజిస్ట్రేట్ల ద్వారా పంపిస్తే ఆవిడ సత్కారాలు కోరుకోలే, గొప్పల కోసం చేయలే ఆవిడ. నేను చేస్తున్నా నాకు తెలియాలి అని ఎవరి కోసమో చేయలే ఆవిడ. నిజంగా మనస్ఫూర్తిగా ఆకలితో ఉన్న వాళ్ళ ఆకలి తీరాలి అని చేశారు. అందుకని ఆ సత్కారాలు ఏమొద్దంది, ఆవిడ రాకపోయినా అట్లీస్ట్ ఫోటో అయినా పంపించమంటే అప్పట్లో తీసిన ఫోటోని ఇప్పటికీ మనం చూడగలుగుతున్నాం. ఎక్కడైనా అన్నదానాల దగ్గర డొక్కా సీతమ్మ గారు మీకు గూగుల్ సెర్చ్ చేసినా వచ్చింది, డొక్కా సీతమ్మ ఫోటో వచ్చింది. మోస్ట్లీ ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారు చేసిన దానికి కూడా డొక్కా సీతమ్మ అని ఫోటో కనిపించింది మీకు. ఆ ఫోటోని మనం ఇప్పుడు చూడగలుగుతున్నాం అనమాట. ఫోటోని పెట్టుకుని పక్కన ఆయన పట్టాభిషేకం చేసుకున్నాడు అనమాట ఆవిడ మీద అభిమానంతో. అది అయితే ఏమైంది, ఈ సత్కారం వద్దన్నారు. ఆయన ఎడ్వర్డ్ సెవెన్ చిత్రపటం పక్కన పెట్టుకుని పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆ తల్లి శరీరం వదిలిపెట్టినప్పుడు ఆమె శరీరంలో నుండి ఒక జ్యోతి బయలుదేరి ఆకాశ మార్గంలో వెళ్ళి అంతర్ధానం అయిపోయింది. అలా వెళ్ళిపోతూ ఉంటే అమలాపురం దగ్గర ఉన్న వేద పండితులు చూసి ఎవరో మహాత్ములు శరీరం వదిలిపెట్టారు, ఆ జ్యోతి అలా వెళ్తున్నదని అనుకున్నారు. ఆవిడ సద్బుద్ధితో సంకల్పం చేసి అన్నదానం చేస్తే భగవంతుడు మెచ్చి పూర్తి చేయించాడు. అంతే కదా మరి ఆవిడ చేస్తుంది, మరి సపోర్ట్ చేయాలనుకున్నాడు కాబట్టి బిందులు కనబడేటట్టు చేశాడు, పూర్తి చేయించాడు. చివరి అక్కడికి ఆవిడ చనిపోయిన అప్పుడు ఆవిడ శరీరంలో నుంచి జ్యోతి, ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళకి జ్యోతి కనిపించింది చూస్తారు, జ్యోతి దర్శనానికి వెళ్ళారంటారు, మనకి ఫోన్ టీవీల్లో కూడా చూపిస్తారు జ్యోతి దర్శనాన్ని. అట్లా ఒక జ్యోతి వెళ్ళిపోతుంటే అక్కడున్న పండితులు అప్పట్లో అనుకున్నారంట ఎవరో గొప్ప మహాత్ములు చనిపోయారు, అందుకని ఆకాశంలో ఆ జ్యోతి అలా వెళ్తుందని. ఎంత గొప్ప విషయం అది అసలు నిజంగా. అది అలా ఉంటుంది అనమాట. మనం చేసే పని మంచిదై ఉంటే దేవుడు ప్రకృతి ఖచ్చితంగా వాటికి సపోర్ట్ చేస్తాయి అన్నమాట. రంతి దేవుడు అని ఉంటారనమాట, పురాణాల్లో కనిపిస్తారు. చేయవలసినంత దానం చేసి ఆఖరిలో కొన్ని నెలల తర్వాత దొరికిన ఆహారం తిందామని కూర్చుంటే వచ్చి అడిగిన వాళ్లకు అది పెట్టేసి మంచినీరు తాగుదామని అనుకుంటూ ఉండగా ఒకరు వచ్చి అడిగితే అవి కూడా దానం చేశాడనమాట. అన్నము లేదు, కొన్ని మధురాంబులు ఉన్నవి త్రావుమన్నా రావన్న శరీరదారులకు నాపద వచ్చిన వారి ఆపదలు కన్నా మాన్పి వారి సుఖంబులు చేయుట కంటే నుండు మేలున్నదే నాకు ద్రిక్కు పురుషోత్తముడొక్కడు నుంపు పుల్కస. అంటే పెట్టడానికి అన్నం లేదయ్యా, నీళ్లున్నాయని కొన్ని నెలల తర్వాత తాగడానికి దొరికిన నీళ్లు కూడా ఇచ్చేశాడనమాట.